Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకం గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు యూనియన్ బడ్జెట్లో ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకంను ప్రకటించారు. ఈ పథకం ఆదర్శ జిల్లా కార్యక్రమం విజయాన్ని ప్రేరణగా తీసుకొని తక్కువ ఉత్పాదకత, మోస్తారు పంట సాంద్రత, తక్కువ క్రెడిట్ యాక్సెస్ కలిగిన వంద జిల్లాలను అభివృద్ధి చేయటంపై దృష్టి సారిస్తుంది. కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సహకారంతో రూపొందించిన ఈ యోజన ప్రస్తుత వ్యవసాయ కార్యక్రమాలను ప్రత్యేక చర్యలతో సమన్వయం చేసి వ్యవసాయ రంగాన్ని మెరుగుపరచటమే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకం డెబ్బై ఐదు వేల కోట్ల పెట్టుబడితో వంద జిల్లాలలో ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు ప్రయోజనం చేకూరుస్తుందని ఒక అంచనా. ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యాలు ఏమిటంటే పంట ఉత్పత్తిని పెంచేందుకు ఆధునిక సాగు పద్ధతులను అమలు చేయటం, సాంప్రదాయ పంటలపై ఆధారాన్ని తగ్గిస్తూ విభిన్న మరియు అధిక విలువ కలిగిన పంటలను ప్రోత్సహించటం, పంచాయతీ మరియు బ్లాక్ స్థాయిల్లో నిల్వ సదుపాయాలను ఏర్పాటు చేయటం ద్వారా పంట నష్టం తగ్గించటం, నీటి వనరుల సమర్థ వినియోగం కోసం పూడిక తొలగింపు మరియు సాంకేతిక పరిజ్ఞానంతో సౌరశక్తితో పనిచేసే మైక్రో ఇరిగేషన్ విధానాలను అమలు చేయటం, రైతులకు తక్కువ మరియు దీర్ఘకాలిక రుణాలను అందించటం ద్వారా ఆధునిక వ్యవసాయ పద్ధతులు అవలంబించటానికి వీలు కల్పించటం కూడా ఈ పథకం ముఖ్య లక్ష్యాల్లో ఒకటి. ఇదే విధంగా ముఖ్యంగా వెనుకబడిన ప్రాంతాల్లోని రైతులకు పూర్తిస్థాయి సహాయం అందించటానికి ఈ పథకం తీసుకురాబడింది. ఇందులో నేరుగా ఆర్థిక సహాయం అందించడంతో పాటు అధిక నాణ్యత గల విత్తనాలు, ఎరువులు మరియు ఆధునిక వ్యవసాయ పరికరాలను కొనుగోలు చేయటానికి సబ్సిడీతో కూడిన రుణాలను అందిస్తారు. రైతులకు ఆధునిక వ్యవసాయ పద్ధతులు నేర్పించేందుకు శిక్షణా కార్యక్రమాలు, వర్క్షాప్లు ఏర్పాటు చేస్తారు. పంట కోత తర్వాత పాడైపోకుండా నిల్వ చేయటానికి కోల్డ్ స్టోరేజ్ యూనిట్లు, గోదాములు నిర్మిస్తారు. నీటి వినియోగాన్ని మెరుగుపరిచేందుకు సౌరశక్తి ఆధారిత నీటి వ్యవస్థలను ప్రవేశపెడతారు. రైతుల సహకార సంఘాలను బలపరచడంతో పాటు డిజిటల్ వేదికల ద్వారా ఉత్పత్తులను నేరుగా మార్కెట్లో అమ్ముకునే అవకాశం కల్పిస్తారు. దీంతో రైతులకు మంచి లాభాలొచ్చే అవకాశం ఉంది. ఈ పథకం కోసం అర్హత పొందటానికి దరఖాస్తుదారులు భారతదేశ పౌరులై వ్యవసాయం చేస్తూ ఉండాలి మరియు తక్కువ ఉత్పాదకత కలిగి గుర్తించి ఉన్న వంద జిల్లాల్లో భూమిని కలిగి ఉండాలి లేదా అద్దెకు తీసుకొని సాగు చేయాలి. ఆధార్ కార్డ్, బ్యాంకు ఖాతా వంటి పత్రాలు పొంది ఉండి రెండు హెక్టార్ల భూమి కలిగిన చిన్న మరియు మార్జినల్ రైతులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. రైతులు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ పద్ధతులను ఉపయోగించుకోవచ్చు. ఆన్లైన్ విధానంలో అధికారిక వ్యవసాయ మంత్రిత్వ శాఖ పోర్టల్ను సందర్శించి ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన విభాగంలోకి వెళ్ళాలి. వ్యక్తిగత మరియు వ్యవసాయ వివరాలతో ఫారంను పూరించి అవసరమైన పత్రాలను అప్లోడ్ చేసి దరఖాస్తును సమర్పించాలి.
ఇక ఆఫ్లైన్ విధానంలో అయితే స్థానిక జిల్లా వ్యవసాయ కార్యాలయం లేదా కృషి విజ్ఞాన్ కేంద్రంలో దరఖాస్తు ఫారం తీసుకుని పూరించిన ఫామ్కు అవసరమైన పత్రాల జెరాక్సులను జతచేసి సంబంధిత అధికారికి సమర్పించాలి. దరఖాస్తు సబ్మిట్ చేసిన తర్వాత అధికారులచే నిర్ధారణ చేపట్టబడుతుంది. అర్హత పొందిన లబ్ధిదారులకు నేరుగా వారి బ్యాంకు ఖాతాలో ఆర్థిక సహాయం జమ అవుతుంది. ఈ పథకం ద్వారా తక్కువ ఉత్పాదకత కలిగిన ప్రాంతాల్లో వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయటంతో పాటు రైతుల జీవన ప్రమాణాలను మెరుగుపరచటం మరియు దేశానికి ఆహార భద్రతను కల్పించటం సాధ్యమవుతుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకమును ప్రకటించారు. తక్కువ ఉత్పాదకత, మోస్తారు పంట సాంద్రత, తక్కువ రుణ సారూప్యత ఉన్న వంద జిల్లాలను అభివృద్ధి చేయటంపై ఈ పథకం దృష్టి సారించింది. ఈ పథకం డెబ్బై ఐదు వేల కోట్ల పెట్టుబడితో వంద జిల్లాలలో ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు ప్రయోజనం చేకూరుస్తుందని ఒక అంచనా. పంట ఉత్పత్తిని పెంచడానికి ఆధునిక సాగు పద్ధతులను తీసుకురావటం, అధిక ఆదాయాన్నిచ్చే పంటలను ప్రోత్సహించటం, గ్రామ మండల స్థాయిలో నిల్వ సదుపాయాలు ఏర్పాటు చేయటం, మైక్రో ఇరిగేషన్ సౌరశక్తి ఆధారిత నీటిని అందించే పద్ధతులను అమలు చేయటం, రైతులకు తక్కువ వడ్డీకి రుణాలు అందించి ఆధునిక వ్యవసాయ పద్ధతులు పాటించేలా ప్రోత్సహించటం ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యాలు. ఈ పథకం కోసం అర్హత పొందటానికి దరఖాస్తుదారులు భారతదేశ పౌరులై వ్యవసాయం చేస్తూ ఉండాలి మరియు తక్కువ ఉత్పాదకత కలిగి గుర్తించి ఉన్న వంద జిల్లాల్లో భూమిని కలిగి ఉండాలి. ఆన్లైన్ విధానంలో అధికారిక వ్యవసాయ మంత్రిత్వ శాఖ పోర్టల్ను సందర్శించి ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు.